హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక కొత్త మాటతో మీ ముందుకు వచ్చాను. ఆ మంచి మాట ఏమిటంటే, సెయింట్ అగస్టీన్ అని చెప్పి ఒక మేధావి చెప్పినటువంటిది. ఇది ముఖ్యంగా ప్రయాణం గురించినటువంటిది. The world is a book and those who do not travel read only a page. The world is a book and those who do not travel read only a page. World అనేది అండ్ ప్రపంచం అనేది ఒక పుస్తకం లాంటిది, ఒక పుస్తకం లాంటిది అని అనుకుంటే, ఎవరైతే ప్రయాణాలు చేయరో, అంటే ప్రయాణాలు చేసి విస్తృతంగా చూడరో, వారు చనిపోయేటప్పుడు వారు చూసేది ఒకటే ఒక పేజీ, అంటే చదివేది ఒకటే ఒక పేజీ, మిగతా విషయాలు వారు చూసి ఉండరు అని. కాబట్టి ట్రావెలింగ్ అనేది ఎంత గొప్ప విషయమో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. ట్రావెలింగ్ అంటే ఓన్లీ అడ్డదిడ్డంగా తిరిగేసి వచ్చేయటం అని కాదు. వెళ్ళిన ప్రతి ఒక్క చోట ఏదో పరిశీలించాలి. ప్రతి ఒక్క చోట ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క ప్రాంతానికి కానీ ఒక్కొక్క చోట కానీ అవన్నీ కూడా పరిశీలించాలి. పరిశీలించి మరి అధ్యయనం చేసినప్పుడు అనమాట అది ఉపయోగపడుతుంది. అలా ఎంతోమంది మహానుభావులు తిరిగి ప్రపంచంలో మరి దాని గురించి గ్రంథస్థం చేయడం జరిగింది. ఆ గ్రంథస్థం చేసిన పేజీలను మనం చదువుతుంటే మనకి ఎంతో ఇన్స్పిరేషన్ వస్తుంది. నేను కూడా లైబ్రరీకి వెళ్ళినప్పుడు అనేకమైనటువంటి యాత్రల గురించి చదివిన పుస్తకాలే నాకు ఇన్స్పిరేషను. ఆ విధంగా నేను కూడా కొన్ని యాత్రలు చేయటం జరిగింది. అంటే పుణ్యక్షేత్రాలని కాదు, చారిత్రకమైన ప్లేసెస్ కావచ్చు, ఇంకో రకమైన ప్లేసెస్ కావచ్చు, ఎన్నో రకాలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా సందర్శించే అవకాశం ఒక రకంగా చెప్పాలంటే పుస్తకాల వల్ల నాకు కలిగింది, అనేక మందికి కూడా కలిగింది. Books are inspiration. Books give immense inspiration to any human being, because those were not only words, those were emotions of certain writers. That is why travelogues will always inspire every human being across the world. That is the importance of traveling. కాబట్టి ఈ రోజున ట్రావెలింగ్ గురించి ఒక మంచి మాట చెప్పుకున్నాం. Thank you very much. Let's meet with some other good words. Thank you.